ఇప్పుడు మనం పవర్ ప్యాక్డ్ ఫ్యామిలీ సూప్ ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. మనం ఇక్కడ ఏది చెప్పుకున్నా శాస్త్రబద్ధంగా పెద్దలు ఇచ్చినటువంటిది, ఆశ్రమాల్లో ఆరోగ్యాలతో ఎలా వాళ్ళు ఇస్తారో ఆ రెసిపీసే అండి. సొరకాయ, క్యాబేజీ, క్యారెట్, ముల్లంగి. సో ఇప్పుడు మనం అన్నీ కట్ చేసుకున్నాం రెడీగా. ఇప్పుడు అద్భుతమైన సూప్ చేస్తున్నాం. సూప్ 100% ఇంట్లో ఉండాలండి. ఆ సూప్ విధానం రోజు కనీసం ఒక్క కప్పన్న పిల్లలు తాగేటట్లుగా చూసుకోవాలి. ఫ్యామిలీలో ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. సో దీంట్లో మనము కుక్కర్లో ఆల్రెడీ పిడికెడు పప్పు, కందిపప్పు, అర్ధం పిడికెడు పెసరపప్పు, తర్వాత మనం రైస్ ఒక పిడికెడు, అలసందలు ఒక పిడికెడు, బుడ్డ శనగలు ఒక పిడికెడు నానబెట్టినవి, పనస గింజలు ఒక 2 బాగా ఎండబెట్టుకున్నవి. ఇందులో ఫుల్ కాల్షియం ఉంటుందండి. ఇలా అన్నింటినీ ఉడకబెట్టేసుకున్నాం. దీన్ని ఇప్పుడు ఎన్నిపేస్తున్నాం. తర్వాత మనము ఈ వెజిటబుల్ కలిపి ఉడకబెట్టుకుంటున్నాం. ఆ ప్రాసెస్ చూపిస్తాను, చూస్తూనే ఉండండి. ఈ విధంగా దీన్ని మిక్సీకి వేసేసుకున్నాం. సూప్ లాగా తయారు చేయడానికి బాగా దీన్ని మెదిగేట్లు చేసుకున్నాం. ఈ విధంగా అన్ని కాయలు వేసేసుకున్నాం. మళ్ళీ ఇంకో విజిల్ పెట్టేసుకుంటున్నాం. దీంట్లోనే కొంచెం ఉప్పు సరిపడా వేసుకొని పసుపు కావాలంటే కూడా వేసుకోవచ్చు. సో నేను ఉప్పు కొద్దిగా సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఇది నేను ఎక్కువగా సైంధవ లవణం వాడుతుంటాను, అప్పుడప్పుడు నార్మల్ కూడా వాడుతూ ఉంటాను, సముద్రపు ఉప్పు కూడా. సో ఇప్పుడు బాగా మన సూప్ రెడీ అయిపోయింది. ఇది వచ్చి రెడ్ రైస్ అండి. నేను బాగా నానబెట్టి దాన్ని ఎండబెట్టి ఇలా పొడి చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు ఈ రెడ్ రైస్ని ఒక స్పూన్ రెడ్ రైస్ ఇలా వేసి ఇలా కలిపి పెట్టుకున్నాను అనమాట వాటర్లో. ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే, ఆల్రెడీ నానిపోయింది కదా ఇది, దీన్ని ఏం చేస్తామంటే దీంట్లో పోసేసుకుంటాం అనమాట. ఇప్పుడు rich seeds, rich vegetables, rich రైస్తో చేసినటువంటి సూప్ రెడీ అయిపోయింది. దీన్ని ఖచ్చితంగా ఇంట్లో అందరూ వాడాలి. ముఖ్యంగా గర్భవతులు, చిన్న పిల్లలకి చాలా చాలా ఇంపార్టెంట్. మనకైతే మరీను జాబ్స్ అని ఇంట్లో చాలా పరిగెత్తడం ఉంటుంది. న్యూట్రిషన్స్ అనేవి మనకు అన్నీ అందడం అనేది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా మనం ఖచ్చితంగా చేసుకోవాలి. చూసారా ఎంత బాగా ఉడుకుతుంది. ఇలా అయిపోయిన తర్వాత ఒకసారి గమనించుకొని దించేసుకోండి. సూపర్ సూపర్గా. పక్కన ఒక్క నిమ్మకాయ కట్ చేసి పెట్టుకోండి, పెప్పర్ పెట్టుకోండి, కావలసినట్లుగా దాన్ని వేసుకొని చాలా రుచిగా వేడి వేడిగా తీసుకోండి. లేదు రోజంతా కూడా ఎప్పుడు కావాలో అప్పుడు వేడి చేసుకొని కూడా తీసుకోండి. బట్ మోస్ట్లీ ఫ్రెష్గా తీసుకుంటేనే మంచిది. దీని మీద పచ్చి కొత్తిమీర చాలా సన్నగా కూడా వేసి మనం తీసుకోవచ్చు. సో మరిన్ని విశేషాల కోసం ఫ్యామిలీలో హెల్దీ హెల్దీ ఫుడ్స్ ఎలా చేసుకోవాలి, అసలు వండే విధానాలు ఏంటి, ఇవన్నీ ఓన్గా ఏం చెప్పేది కాదండి. శాస్త్రీయంగా పెద్దలు, గురువులు ఇలాంటి వాళ్ళు ఆశ్రమంలో చేసే విధానాలను మనం తెలుసుకొని వాళ్ళ దగ్గర నుంచి మనం ఫీడ్బ్యాక్స్ తీసుకొని ఎలా చేయాలి, ఏది వాడాలి, ఎలాంటి దినుసులు వాడాలి, ఎలాంటి కూరగాయలు మాత్రమే వాడాలి, ఆ కాంబినేషన్స్ ఏంటి, ఇవన్నీ కనుక్కొని మనం ఆ ప్రకారంగా మీకు తెలియజేస్తున్నాము. మరిన్ని విశేషాల కోసం చూస్తూనే ఉండండి. I'm GS Latharaju. I want to see happy, healthy, wealthy, successful families. Welcome to Family Founder Movement. It's learning hub of life concepts. రేపటి కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you.